మనమైతే గుట్ట మీద వచ్చేసి రైట్ లెగ్ అయితే పెట్టేసాము. ఇక్కడ నుంచి వచ్చేసి ఇది ఒక త్రీ ఫీట్స్ ఉంటుంది, నాగుపాము కోసమే కావచ్చు ఇది. అందరూ అలిసిపోయారు, బాగానే చెమటలు కారుతున్నాయి. ఇంకొక థర్టీ పర్సెంట్ ఎక్కితే మనం అయితే పై వరకు అయితే వెళ్ళిపోతాము. చూడండి ఒక్కొక్క ముఖాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ కనిపిస్తుంది కదా Kinerasani Dam, వాటర్ అయితే కనిపిస్తున్నాయి. ఆ హిమాలయన్ బండి అయితే ఎక్కుతుందిలే కానీ యూనికార్న్ బండి అయితే స్టంట్ స్టంట్లు చేస్తుంది మన యూనికార్న్ బండి. ఇలా విలేజెస్ నుంచి వాటర్ అనేది యాడ్ అవుతాయి. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. అందరు బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. మన లాస్ట్ వీడియో మీరు చూసారు కదా, కనకగిరి Hill Trekking చాలా మంచిగా అయితే వచ్చింది, పార్ట్ వన్ పార్ట్ టూ. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో వెళ్ళి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోలో అయితే చూడండి. ఈరోజు వెళ్ళబోయే లొకేషన్ ఏంటంటే మన Kothagudem నుంచి దగ్గర దగ్గర ఇరవై రెండు కిలోమీటర్లు ఉన్న Mylaram విలేజ్ అయితే చూస్తున్నాం. Mylaram విలేజ్ దగ్గర నుంచి మనకి వచ్చేసేమో చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఉంటది. మీరు వచ్చేసి Kinerasani Dam వచ్చేసి ఫ్రంట్ వ్యూ నుంచి అయితే చూశారు, నేనైతే బ్యాక్ నుంచి చూపిస్తా. మీరు డ్యామ్ ఎక్కి అక్కడ నుంచి లొకేషన్ అయితే ఎక్స్ప్లోర్ అయితే చేశారు కదా. నేనైతే బంగారు చిలక Mylaram village water backward waters ఉంటాయి కదా, అక్కడ నుంచి అయితే నేనైతే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. గుట్టెక్కుతా ట్రెక్కింగ్ చేస్తా. ఆ ట్రెక్కింగ్ చేసిన తర్వాత పైనుంచి లొకేషన్ అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. Kothagudem నుంచి దగ్గర దగ్గర మైలారానికి వచ్చేసి ఇరవై రెండు కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇప్పుడు ట్రెక్కింగ్ చేయాలి కదా, అందుకని ఇల్లందు క్రాస్ రోడ్ దగ్గర అయితే ఫ్రూట్స్ అయితే తీసుకుంటాను. బనానా డజను ఇక్కడ బత్తాయి ఇవన్నీ అయితే అమ్ముతున్నారు ఇల్లందు క్రాస్ రోడ్ దగ్గర. పుచ్చకాయలు కూడా సీజన్ వచ్చేసింది, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి పుచ్చకాయలు కూడా అమ్ముతున్నారు బాగానే. ఈరోజు మనకి ట్రెక్కింగ్ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయితే ఉంటుంది. పాలవంచెల్లే దారిలో మనకి ఇక్కడ లెఫ్ట్ కట్ చేసుకోవాలి Mylaram వెళ్ళారంటే. Mylaram వచ్చేసి ఇక్కడ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది, కనిపిస్తుంది కదా బోర్డు. Mylaram సిక్స్టీన్, రేగల్ వచ్చేసి ఫైవ్. ఇదంతా తిక్కు ఫారెస్ట్. ఈ ఫారెస్ట్ లోనే మనకి ఎయిర్పోర్ట్ అనేది ఇక్కడే పడుతుందని చెప్పారు, కానీ ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదని చెప్పి మన సుజానగర్ మండలంలో ఉన్న గరిపేట ఫారెస్ట్ లో అయితే పడుతుంది, రుద్రంపూర్ గరిపేట ఫారెస్ట్, అక్కడ ఎయిర్పోర్ట్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ప్రస్తుతం ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ Mylaram అయితే సిక్స్టీన్ కిలోమీటర్స్ వెళ్తే మనం అలా చేయబోయే ట్రెక్కింగ్ ప్లేస్ అయితే వస్తుంది. ఇదే వచ్చేసి Mylaram వెళ్ళే రూటు, దీని బంగారు చిలక రూట్ అని కూడా అంటారు. ఇప్పుడే Mylaram దాటి ఒక చిన్న ఫారెస్ట్ ఎంట్రన్స్లో ఉన్నాము. అంతా చుట్టూ బ్యాక్గ్రౌండ్ మొత్తం పత్తి చేనులు ఉన్నాయి. ఈ పత్తి చేనులు దాటుకుంటూ మనమైతే ఆ గుట్ట దగ్గరికి అయితే వెళ్ళాలి. కనిపిస్తుంది కదా నా బ్యాక్ సైడ్ గుట్ట, ఆ గుట్ట అయితే మనమైతే ఇవాళ ఎక్కాల్సి అయితే ఉంటుంది. ఆ గుట్ట ఎక్కేసరికి ఒక వన్ అవర్ పడుతుంది. అక్కడ మంచి మంచి లొకేషన్స్ అయితే చూద్దాము. ప్రస్తుతం వెళ్ళే దారిలో ఇక్కడ తునిక్కాయల చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. తునిక్కాయల దగ్గర కొన్ని తిందామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. తునిక్కాయల చెట్టు మా ఫ్రెండ్స్ అందరూ అయితే తునిక్కాయలు తెంపుదామని చెప్పి రాళ్ళు అయితే ఎత్తుకుతున్నారు. తునిక్కాయలు అయితే తెంపిన ఫ్రెండ్స్, కానీ పచ్చిగా ఉన్నాయి, పండు అయితే లేవు. ఇదే తునిక్కాయల చెట్టు, కాయలు అయితే బాగానే ఉన్నాయి. ప్లస్ ఇక్కడ వచ్చేసి వేప చెట్టు ఉంది. రెండు చెట్లు అయితే పక్క పక్కనే ఉన్నాయి, తునిక్కాయ చెట్టు, వేప చెట్టు. యువత పక్క అయితే కాయలు అయితే బాగానే ఉన్నాయి చెట్టు మీద, కానీ అన్ని పచ్చికాయలు అయితే ఉన్నాయి. తునిక్కాయలు కోస్తున్నాం కదా, అయితే ఈ చెట్టు మొదల్లో అయితే వచ్చేసి ఇక్కడ ఒక తేనె చెట్టు లెక్క అయితే ఉంది. ఇక్కడ ఉన్న గ్రామీణ భాషలో వీళ్ళు వచ్చేసి మొసరా అని పిలుస్తారు. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. మనకి మొదల్లో అయితే ఉంది, కనిపిస్తుంది కదా లోపలంతా బ్లాక్ బ్లాక్గా, అదే వచ్చేసి తేనె తెట్టు. ఇక్కడ గ్రామీణ ప్రాంత భాషలో అయితే దీన్ని అయితే మొసరా అని పిలుస్తారు. చూడండి, ముందు ఒక బండి పోతుంది కదా, మన ఫ్రెండ్ వాళ్ళదే, మన కో యూట్యూబరు మీ తెలుగు అబ్బాయి అని చెప్పి అతను ప్లస్ మేమైతే వెళ్తున్నాము. ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నాం. మేమైతే ఇప్పుడు గుట్ట అయితే ఎక్కబోతున్నాము. గుట్ట ఎంట్రన్స్లో ఉన్నాం. ఇదే కనిపించేది మొత్తం గుట్ట. బండ్లు వచ్చేసి ఇక్కడైతే పార్కింగ్ చేసాము. మూడు బండ్లు, ఆరుగురము. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇటు నుంచి వచ్చేసి Mylaram వచ్చేసి టూ కిలోమీటర్స్. ఇటు బ్యాక్ సైడ్ చూపిస్తా. Kothagudem Kothagudem వచ్చేసి ఇప్పుడు నేనున్న లొకేషన్ కాడ వచ్చేసి ఏమో ఇరవై కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్. కరెక్ట్గా మనం ఎక్కబోయే గుట్ట దగ్గర నుంచి ట్రెక్కింగ్ చేసే ప్లేస్ కాడ నుంచి Kothagudem వచ్చేసి ట్వంటీ కిలోమీటర్స్. ఇప్పుడు మనమైతే ఫస్ట్ గుట్ట మీదకైతే అడుగు పెట్టబోతున్నాము. ఇదే మనోళ్ళు ముందు వెళ్తున్నారు కదా, ఇదే వచ్చేసి ఫారెస్ట్. ఫారెస్ట్ ఎంట్రన్స్లో అటు ఇటు చిన్న చిన్న గుంతలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. మనమైతే గుట్ట మీద వచ్చేసి రైట్ లెగ్ అయితే పెట్టేశాము. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మనోళ్ళు అయితే ముందు వెళ్తున్నారు. తెలుగు మన ట్రావెలరు మీ తెలుగు అబ్బాయి అని చెప్పి చెప్పిన కదా మన లాస్ట్ బ్లాగ్లో. బ్రదర్, ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ఈ గుట్ట ట్రెక్కింగ్?
ఒక కిలోమీటర్ పైకి ఉంటుంది.
ఒక కిలోమీటర్ పైకి ఉంటుందా?
కిలోమీటర్ అప్ ఎక్కాలి.
కిలోమీటర్ వచ్చేసి అప్పెక్కాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసేమో పాము కూసం ఫ్రెండ్స్, ఎల్లో దారిలో కనబడ్డది. వచ్చేసి ఇది ఒక త్రీ ఫీట్స్ ఉంటుంది నాగుపాము. ఇక్కడ నుంచి మనకు Hill Trekking అనేది ఒక సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ వాలుగా అయితే ఉంటుంది. ఇప్పుడు దాకా మనం వచ్చిందేమో ప్లేన్ సర్ఫేస్ ఏరియా, కొంచెం ఈ దారి కూడా బాగోలేదు. ఈ దారి వచ్చేసేమో క్రిస్టియన్స్ అనేది ఏర్ప ఏర్పరచుకున్నారు. ఎందుకంటే ఈ గుట్ట పైన క్రిస్టియానిటీ సిలువ బొమ్మలు ఉంటాయి ఒక రెండు మూడు, అవి కూడా నేను మీకు చూపిస్తాను. డ్రోన్ షాట్లో కూడా మంచి మంచి లొకేషన్ అయితే చూపిస్తాను. ఇప్పటికైతే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వచ్చాము. పైకి కొద్ది ఇంకా ఆయాసం ఎక్కువ వస్తుంది. లాస్ట్ ట్రెక్కింగ్ వీడియో కన్నా ఈ ట్రెక్కింగ్ చాలా కొంచెం కఠినంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఎక్కాము. ఆల్మోస్ట్ అందరం అయితే అలసిపోయాము. ఒక బ్రేక్ అయితే తీసుకున్నాము కూర్చోడానికి అని చెప్పి. అందరూ అలసిపోయారు బాగానే, చెమటలు గారుతున్నాయి. ఇంకొక థర్టీ పర్సెంట్ ఎక్కితే మనం అయితే పై వరకు అయితే వెళ్ళిపోతాము. చూడండి ఒక్కొక్క ముఖాలు ఎలా ఉన్నాయో. వచ్చేయండి ఫ్రెండ్స్, పైకి వచ్చేయండి అందరూ. నాతో పాటు కంటిన్యూగా వీడియో చూడండి. అలాగే ఫైనల్గా అయితే గుట్ట మీదకి అయితే వచ్చేసాము, సిలువ దగ్గరికి. ఇక్కడ నుంచి చాలా లొకేషన్ బాగుంటది ఫ్రెండ్స్. దూరంగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి Kinerasani Dam. అవతల కార్నర్ కి అయితే ఉంది దూరంగా సెంటర్ పాయింట్ లో. చిన్న చిన్న మధ్య మధ్యలో చిన్న చిన్న ఐలాండ్స్ అయితే ఉన్నాయి. చుట్టూ వచ్చేసి బ్యాక్ వాటర్ చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. Mylaram విలేజ్ వెనకాల గట్టుమల్ల చుట్టూ చుట్టూ ఇక్కడ పరిసర ప్రాంతాలు అయితే ఉంటాయి కదా, గిరిజన ప్రాంతాలు. ఆ విలేజ్ కానుకొని చుట్టూ Kinerasani Dam అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మూడు సెలవులు అయితే ఉన్నాయి కదా, క్రిస్టియానిటీ సెలవులు. చాలా మంది అయితే వస్తారంట క్రిస్టియానిటీ మనకి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న క్రిస్మస్ పండుగ ఉంటుంది కాబట్టి అప్పుడైతే చాలా మంది అయితే ఇక్కడికి వస్తారు క్రిస్టియానిటీ వాళ్ళు. ఇక్కడ నుంచి ఒక డ్రోన్ వ్యూ అయితే మీరైతే ఎంజాయ్ చేయండి. బుడ్డోడైతే పైకి అయితే ఎగురుతాండు. బుడ్డిది అయితే కిందకైతే వచ్చేసింది. అది దొరకట్లే బుడ్డిది గాలికి. నేను వచ్చే దారిలో ఫ్రూట్స్ కొన్నాను కదా, బనానా, ఒక బ్రేక్ అయితే తీసుకుంటాను ఇప్పుడు అందరము. ఇక్కడ నుంచి మళ్ళీ కొండ దిగేసి నెక్స్ట్ ఒక ప్లేస్ ఉంది గట్టు మల్లకి మైలారానికి మధ్యలో, డైరెక్ట్ మనకి Kinerasani Dam దగ్గర, ఎక్కడంటే అద్దాల మేడ దగ్గర అయితే మనమైతే వెళ్ళొచ్చు. చాలా దగ్గరికి, దగ్గర నుంచి వాటర్ కూడా మనమైతే చూడొచ్చు. ఇప్పుడైతే మనము ఈ గుట్ట మీద నుంచి డ్రోన్ షాట్ చూసారు కదా, చాలా మంచిగా అయితే వచ్చింది. ఈ బ్రేక్, ఈ అట్టికాయల బ్రేక్ మనం తినేసి వాటర్ తాగేసి ఇక్కడ నుంచి మనమైతే డైరెక్ట్ డ్యామ్ దగ్గరికి, మన అద్దాల మేడ దగ్గర నుంచి మీకైతే చాలా మంచి లొకేషన్ అయితే చూపిస్తా. ఫ్రెండ్స్ లొకేషన్ చూశారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా, నచ్చే ఉంటుంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే మన Mylaram దగ్గర ఉన్న ఈ లొకేషన్కి అయితే రండి. మన మైలారంలో మన రాజు బ్రో, కోటేష్ బ్రో, అరుణ్ అయితే ఉన్నారు. సో రాజు బ్రో అని చెప్పారు కదా, మీ తెలుగు అబ్బాయి, ఈ బ్రదర్ని అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. బ్రో ఈ లొకేషన్ అయితే చాలా మంచిగా అయితే ఉంది. ఒకసారి నీ మాటల్లో చెప్పు, మీ విలేజ్ కదా.
ఎవరైనా రావాలనుకుంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ లొకేషన్కి అయితే మేమైతే తీసుకు తీసుకురావడం అయితే జరిగిద్ది. మరి ఈ లొకేషన్ అయితే మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాం. దాన్ని మేము మాత్రం డబ్బులు అటువంటి ఏం తీసుకుంటాం అనుకోకండి, ఫ్రీ సర్వీసులే. అందరి ఆనందమే మా ఆనందం.
విన్నారు కదా, విన్నారు కదా రాజు బ్రో మాటల్లో, తను ఫ్రీ సర్వీస్, డబ్బులు ఎలాంటి డబ్బులు తీసుకోడు. ఇక్కడ నుంచి లొకేషన్ చూస్తే Kinerasani మీరు మర్చిపోతారు ఆ లొకేషన్ అంతా. ఇక్కడ నుంచి ప్రతిసారి ఇక్కడ నుంచి వచ్చి మీరైతే ట్రెక్కింగ్ చేసుకుంటే అయితే చూస్తారు.
మనం లొకేషన్స్ కోసం అయితే మారేడుమిల్లి, గుడిసె, అటు వైజాగ్ సైడ్ అటు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. మన Kothagudem, భద్రాచలం ఈ సరౌండింగ్స్లలో ఎక్కువ లాంగ్ వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడైతే మంచి లొకేషన్ ఉంది. ఈ లొకేషన్ కూడా ఒకసారి విజిట్ చేయండి మీరు.
తప్పకుండా ఈ లొకేషన్కి అయితే రండి. మన Kothagudem నుంచి గట్టుమల్ల Mylaram దగ్గర దగ్గర ట్వంటీ టూ కిలోమీటర్స్ ఫ్రెండ్స్. తిప్పి కొడితే నాకు తెలిసినంత వరకు అయితే వంద రూపాయల పెట్రోల్ మీరైతే ఇక్కడికైతే రావచ్చు. ఫుడ్కి ఒక బనానాస్ లేకపోతే అటు ఒక వంద రూపాయలు అవుతాయి. టూ హండ్రెడ్ రూపీస్లో మీకు మంచి లొకేషన్ అయితే రాజు బ్రో అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేయిస్తాడు. బైక్ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ లొకేషన్ అని చెప్పినా కదా, వాటర్ బ్యాక్ వాటర్ దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. Kinerasani Backwater. ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇదే రూట్లో మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఒక two three kilometres road ఉంటుంది. తర్వాత ఒక వన్ కిలోమీటర్ అయితే మళ్ళీ ట్రెక్కింగ్ చేయాలని చెప్పి బ్రదర్ వాళ్ళు అయితే అంటున్నారు. మేబీ బైక్లు అక్కడ వరకు వెళ్ళిపోతే బండ్ల మీద అయితే వెళ్తాము. రాయల్ ఎన్ఫీల్డ్ ఒకటి ఉంది, యూనికార్న్ ఒకటి ఉంది, ప్లస్ హీరో హోండా ఒకటి ఉంది. మూడు బండ్లు అయితే ఉన్నాయి. ట్రెక్కింగ్ లేకపోతే ఏం కాదు, చిన్న గుట్ట అంట. ట్రెక్కింగ్ లేకపోతే డైరెక్ట్ బండ్లు వేసుకొని వెళ్తాము. లేకపోతే ట్రెక్కింగ్ చేయాలంటే బండ్లు మళ్ళీ ఇంకో దగ్గర పార్కింగ్ చేసేసి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మనకి సెకండ్ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకొని మేమైతే స్టార్ట్ అయ్యాం. నేను Mylaram విలేజ్లో అయితే ఉన్న కార్నర్కి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర సమ్మక్క సారక్క గద్దెలు అయితే ఉన్నాయి. చిన్న టెంపుల్ చిన్న టెంపుల్ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి Mylaram చిన్న టెంపుల్, సమ్మక్క సారక్క టెంపుల్ ఇది. ఇది వచ్చేసి ఎంట్రన్స్. అవతల యువతల చిన్న చిన్న ఇల్లులు అయితే ఉన్నాయి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాము. మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి అమ్మవారి గద్దెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అమ్మవారి గద్దెలు అయితే ఉన్నాయి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్న కనిపిస్తుంది కదా. ప్రస్తుతానికైతే తాళం వేసి అయితే ఉంది. మిట్ట మధ్యాహ్నం అవుతుంది కాబట్టి టెంపుల్ అయితే క్లోజ్లో అయితే ఉంది. ప్రతి సంవత్సరం ఏం చేస్తారంటే జాతర జరిగే ముందు ఈ బ్యాంబో ట్రీ ఒకటి ఉంది కదా, స్టెమ్. ఈ స్టెమ్ ఏంటంటే ఫారెస్ట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ నాటుతారు. ఇక్కడ ఎన్ని నాటారో ఇన్ని సంవత్సరాలు మనకి ఇక్కడ జాతర జరిగిందని చెప్పి మనకి గుర్తు పెట్టుకోవడానికి ఇలా అయితే ఉంటది. దగ్గర దగ్గర చాలా పెద్ద గుబురు అయితే ఉంది. సమ్మక్క సారక్క తల్లి ఎక్కువ మనకి బ్యాంబో ట్రీ మధ్యలోనే కొలువు తీరి ఉంటుందని చెప్పి చిన్న నమ్మకము. టెంపుల్ అయితే చాలా మంచిగా అయితే ఉంది ఫ్రెండ్స్, సమ్మక్క సారక్క తల్లి టెంపుల్. మొత్తం మొక్కజొన్న తోట చాలా మంచిగా అయితే ఉంది. దూరంగా గుట్ట కనిపిస్తుంది కదా, ఇందాక అదే గుట్ట మనం ఎక్కింది. కనిపించే గుట్ట దూరంగా Mylaram గుట్ట. ఇందాక మనం ట్రెక్కింగ్ చేసిన ప్లేస్ వచ్చేసి అదే. చూశారు కదా ఫ్రెండ్స్, Mylaram లో ఉన్న చిన్న చిన్న లొకేషన్స్ చాలా మంచిగా అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనము బ్యాక్వర్డ్ వాటర్, Kinerasani వాటర్ అని చెప్పిన కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. Kinerasani Backwater దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఆ రాళ్ళు గీళ్ళు సాహసాలు అయితే చేస్తున్నాము. ఆ హిమాలయన్ బండి అయితే ఎక్కుతుందిలే కానీ యూనికాన్ బండి అయితే స్టంట్ స్టంట్లు చేస్తుంది మన యూనికాన్ బండి.
రోడ్ గేర్
హిమాలయన్ బండి వెళ్ళిపోయింది, కనిపిస్తుంది కదా మన బ్యాక్ వాటర్. వచ్చేసాం మనము. మన యూనికాన్ బండికేమో ఫ్రంట్ బ్రేక్ లేదు, బ్యాక్ బ్రేక్తో మనం కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మేమైతే Island లో అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇది ఒక చిన్న దీపం లెక్క. కిన్నెరసానిలో చిన్న చిన్న ఐలాండ్స్ అయినా ఉన్నాయి కదా, ఐలాండ్స్ నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. దగ్గరకైతే అయితే వచ్చేసాము. ఈ Island లో చిన్న చిన్నగా ఇక్కడ లోకల్స్ వాళ్ళు అయితే పత్తి చేనులు కూడా పండించుకుంటున్నారు. పత్తి, కాటన్. ఇప్పుడు ఏంటంటే కాటన్ అనేది పెద్దగా ఉండదు, దాని సీజన్ అయిపోయింది. ఇక్కడ ఈ పత్తి చేనులో ఎవరైతే చిన్న మామిడికాయ చెట్టు కూడా ఉంది ఈ Island మీద. చూడండి ఫ్రెండ్స్, వెనక నా బ్యాక్ సైడ్ మామిడికాయ చెట్టు కనిపిస్తుంది కదా. సమ్మర్ సీజన్ అంటేనే మ్యాంగో. మనమైతే ఆల్మోస్ట్ వాటర్ దగ్గర అయితే ఉన్నాం. ఇదే Kinerasani Dam Backwater అని చెప్పి పిలుస్తారు. ఎందుకంటే విలేజ్ డేస్లో నుంచి చిన్న చిన్న కాలువలు పారుతాయి కదా, ఆ కాలువల్లో పారే వాటరే ఈ Kinerasani Dam లో అయితే కలుస్తాయి. వాటి మధ్యలో ఉన్నాయి చిన్న చిన్న ఐలాండ్స్.
ఫైనల్గా ఎట్టుకేలకి Island కార్నర్కి అయితే వచ్చేసాము. చూడండి వాటర్ మాత్రం బీభత్సంగా ఉంది చుట్టూ. ఇందాక నుంచి మనం చూసింది ఏంటంటే గుట్ట మీద నుంచి డ్రోన్ షాట్స్ అలా అయితే చూసాము. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా అయితే ఉంది. ఇక్కడ నుంచి చూస్తే నాకైతే చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఈ Kinerasani Dam ముసలు కూడా ఉంటాయని చెప్పి ఇక్కడ ఉన్న లోకల్స్ అయితే అంటున్నారు. రాజుబ్రో కూడా అంటే అంటాడు ముసలు ఉన్నాయని చెప్పి. మధ్య మధ్యలో చిన్న చిన్న ఐలాండ్స్ అయితే ఉన్నాయి. అక్కడ వరకు మనమైతే బోట్స్ ఉంటే వెళ్ళొచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ నుంచి ఏ తెప్పలు ఏ బోట్స్ అయితే లేవు ఫ్రెండ్స్. ఇక్కడ నేను నుంచుంటే నాకు వచ్చేసి బీచ్ దగ్గర ఉన్న ఫీల్ అయితే వస్తుంది. చల్లటి గాలి, చల్లటి గాలి చాలా మంచిగా అయితే ఉంది. Kinerasani Dam దగ్గర చూస్తే ఓన్లీ వాటరు ఆ డ్యామ్ ఒకటే ఉంటది. ఇటు Mylaram నుంచి వస్తే మీకు చాలా మంచి లొకేషన్ అయితే ఉంటది. చూడండి నా బ్యాక్ సైడ్ బా బీచ్ లో ఉన్న ఫీల్ అయితే వస్తుంది నాకైతే. Kinerasani Backwater దగ్గర అయితే ఉన్నాం కదా, మన రాజుభయ్య మాటల్లో మనం అయితే తెలుసుకుందాం. రాజుభయ్య, ఇప్పుడు ఇక్కడ మనం Kinerasani Backwater దగ్గర అయితే ఉన్నాం కదా, అసలు దీంట్లో చేపలు ఉన్నాయా, ముసళ్ళు ఉన్నాయా, ఒకసారి నీ మాటల్లో అయితే చెప్పు.
చేపలు అంటే కింటా చేపల వరకు అయితే దీంట్లో ఉన్నాయి. పెద్ద పెద్ద చేపలు అంటారు కదా, కింటా చేపలు, కింటా యాభై కేజీల చేపలు కూడా అయితే దీంట్లో అయితే ఉన్నాయి. ఇంకా మొసళ్ళు అంటే మనకి ఉన్నాయి, చాలా మొసళ్ళు ఉన్నాయి.
ముసళ్ళు
ఇంకా సంవత్సరానికి వచ్చేసి వాటి రెట్టింపు అయితే ఉంటాయి, చాలా పెరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ సరౌండింగ్స్ ఎన్ని విలేజెస్ అయితే ఉంటాయి
ఒక థర్టీ ట్వంటీ ఫైవ్ విలేజెస్ అయితే ఉన్నాయి సరౌండింగ్స్లలో.
ఈ సరౌండింగ్స్ చుట్టూ, ఈ Kinerasani సరౌండింగ్స్ చిన్న ఐలాండ్స్ ఉంటాయి కదా, ఆ ఐలాండ్స్ ఎన్ని ఉంటాయి నీ గెస్ ప్రకారం?
ఇంకెక్కువ ఉంటాయి. ఐలాండ్స్ అయితే ఒక పది పదిహేను ఐలాండ్స్ అయితే ఉంటాయి.
పది పదిహేను ఐలాండ్స్ ఉంటాయి ఉంటాయి.
మంచి ఐలాండ్స్, వాటర్ మధ్యలో ఐలాండ్స్ అయితే ఒక పది పదిహేను దాకా ఉంటాయి.
నువ్వు ఎన్ని ఐలాండ్స్ వెళ్ళినావు? నువ్వు మధ్య మధ్యలో సాహసాలు చేసినావు కదా, ఎన్ని?
నేనైతే మాక్సిమం అయితే ఒక పది ఐలాండ్స్ వరకు అయితే వెళ్ళాను.
ఇప్పుడు మనం నుంచున్నాం కదా, దాని కింద ఏదో ముసళ్ళు గుడ్లు పెట్టే ప్లేస్ అనేది ఉంటది అంట కదా, అది ఎక్కడ ఏందనేది తెలుసా?
ఇప్పుడు బ్రో ఇక్కడ వచ్చినట్టయితే దీని కింద అయితే మొసళ్ళు అంటే దూరడానికి అయితే ఒక సొరంగం అయితే చిన్నదైతే ఉన్నది.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ముసళ్ళు అయితే నిజంగా అయితే ఉన్నాయంట. రాజుబ్రో కూడా తను చూసిండంటే ఇక్కడ చిన్న సొరంగం అయితే ఉంటే దాని కింద గుడ్లు అయితే పెడతాయని చెప్పి రాజుబ్రో అయితే చెప్తాడు. చుట్టూ వచ్చేసి ఒక ముప్పై విలేజెస్ అయితే ఉన్నాయి. ప్లస్ వచ్చేసి మన బ్యాక్ వాటరు, Mylaram, గట్టుమల్ల, ఇక్కడ దగ్గర దగ్గర ఉన్న చిన్న చిన్న పల్లెటూర్లు అయితే ఉన్నాయి గిరిజన ప్రజలు. ఆ సందులో వచ్చే వాటరే Kinerasani మధ్యలో అయితే కలిసి ఇలా పెద్ద విస్తీర్ణంగా అయితే మనకి అయితే Kinerasani Dam అయితే ఏర్పడడం అయితే జరిగింది. ఇక్కడ గాలి వచ్చేసి చాలా బీభత్సంగా గాలి అయితే వీస్తుంది ఫ్రెండ్స్. నా వాయిస్ అనేది కొంచెం మీకు క్లారిటీ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ కొంచెం క్లమ్జీ ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. లొకేషన్ అయితే చాలా మంచిగా అయితే ఉంది కదా, చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది లొకేషన్. ఇది చూస్తే పెద్ద పెద్ద కొండలు కూడా ఉన్నాయి, మధ్య మధ్యలో చిన్న చిన్న ఐలాండ్స్ కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ నుంచి మనము మీకు డ్రోన్ షాట్ అయితే మంచి డ్రోన్ షాట్ అయితే చూపిస్తాను చూడండి. బుడ్డోన్ని అయితే మళ్ళీ మేము సెకండ్ టైం అయితే ఎగిరిస్తున్నాము.
డ్రోన్ షాట్ అయితే చూశారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నేనైతే ఈ Island నుంచి మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.